అనగా ఒక పర్వత గ్రామం పక్కనే ఒక చిన్న పిచ్చుక జీవించేది. ఆకాశంలో ఎత్తుకు ఎగరడం దానికి ఎంతగానో ఇష్టం. ప్రతి ఉదయం గాలి తాకే అనుభూతితో ఎగిరినప్పుడు దానికి ప్రపంచమంతా తనదైనట్లు అనిపించేది. స్వేచ్ఛ, ఆనందం, నీలాకాశం అన్నీ దానికి జీవంలాంటివి. కాని ఒకరోజు పరిస్థితి పూర్తిగా మారిపోయింది. తీవ్రంగా గర్జించిన తుఫాను వచ్చింది. భారీ గాలులు చెట్లు విరగ్గొట్టాయి. పక్షులు భయంతో ఎగరలేకపోయాయి. ఆ తుఫానులో చిన్న పిచ్చుక రెక్కలు బలంగా గాయపడ్డాయి. అది నేలమీద పడిపోయింది. తుఫాను ఆగిపోయినా అది ఎగరలేకుండా అదే చెట్టు కింద ఉండిపోసాగింది. రోజులు గడిచే కొద్దీ అది నిరాశలోకి జారిపోయింది. ఎందుకు నాకే ఇలా జరిగింది? నా రెక్కలే నా బలం, అవే నన్ను ఎందుకు వదిలాయి అని అది రోజూ బాధపడేది. ఒక్కసారి కూడా ఎగరలేకపోవటం దానికి చాలా పెద్ద బాధ. ఒక ఉదయం అటుగా ఒక సాధువు వచ్చాడు. చిన్న పిచ్చుకను కింద పడినట్టుగా చూసి ఆగాడు. ఎందుకు ఇంతగా బాధపడుతున్నావు చిన్నమ్మా అని నెమ్మదిగా అడిగాడు. పిచ్చుక తన గాయం, తన బాధ, తన దురదృష్టం అన్నీ చెప్పింది. అప్పుడు సాధువు చిరునవ్వుతో ఇలా అన్నాడు. నువ్వు ఎగరలేకపోతే నడువు. భూమి నీ పాదాలను కూడా తెలుసుకోవాలి. నువ్వు కోల్పోయింది రెక్కలు మాత్రమే, దారి కాదు అని చెప్పి నెమ్మదిగా వెళ్ళిపోయాడు. ఆ మాటలు చిన్న పిచ్చుక హృదయంలో కొంత వెలుగుని నింపాయి. అది ఎప్పుడూ ప్రయత్నించని పని, నడవడం, చెయ్యాలని నిర్ణయించుకుంది. మొదటి రోజున చిన్న చిన్న అడుగులు మాత్రమే వేసింది. రెండో రోజు కొంచెం ఎక్కువ. అడుగులు చిన్నవే కాని ముందుకు సాగుతున్నాననే ఆనందం దానికి కొత్త శక్తినిచ్చింది. నడుస్తూ ఉండగా అది ఒక కొత్త ప్రపంచాన్ని చూసింది. రాళ్ల మధ్య పొడుచుకునే చిన్న పువ్వులు, తమ పని చేసుకుంటూ తిరిగే చీమలు, నెమ్మదిగా కదిలే చిన్న మట్టి జీవులు, ఇవన్నీ అది ఎగిరినప్పుడు ఎప్పుడూ గమనించకుండా దాటిపోయినవి. దాని మనసులో శాంతి పెరిగింది. ఎందుకు నాకే అని అడగడం మానేసి, దేవుడా ధన్యవాదాలు నన్ను జీవంతో ఉంచినందుకు అని చెప్పడం మొదలుపెట్టింది. బాధల మధ్యలో కృతజ్ఞతను కనుగొనే ఆ చిన్న ప్రయాణం దాని లోపలనుంచే మార్చడం ప్రారంభించింది. కొన్ని వారాల తర్వాత దాని రెక్కలు మళ్లీ బలంగా, ఆరోగ్యంగా మారాయి. ఒక ఉదయం ఆకాశం వైపు చూసి అది మళ్లీ రెక్కలాడించింది. ఆ క్షణంలోనే అది మళ్లీ ఎగరసాగింది. ఈసారి ఎగరడం స్వేచ్ఛకోసం కాదు, కృతజ్ఞత కోసం. కొద్ది రోజులకు అది సాధువును మళ్లీ కలిసింది. సాధువు సంతోషంగా నవ్వి ఇలా అన్నాడు. భూమిని గౌరవించేవారికోసం ఆకాశం ఎప్పుడూ మూసుకుపోదు చిన్నమ్మా. నువ్వు నడవడం నేర్చుకున్నావు కాబట్టే మళ్లీ ఎగరగలిగావు. కొన్నిసార్లు మన రెక్కలు కోల్పోవడం మన ప్రయాణం ఆగిపోవడం కాదు, కొత్త దారిని నేర్పడానికి వచ్చిన అవకాశం.
ఈ కథ మనకు చెబుతుంది, ఫిర్యాదు చేస్తే కష్టాలు పెరుగుతాయి. కృతజ్ఞత పెంచుకుంటే మనసు మారుతుంది. ఒక మార్గం మూసుకుపోతే దేవుడు మరొక మార్గం చూపుతాడు. చిన్న చిన్న అడుగులు, ధైర్యం, ఆశ, శాంతి ఇవన్నీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తాయి. సమస్యలు వస్తాయి, తుఫాన్లు వస్తాయి, కాని మనం ముందుకు సాగడం నేర్చుకుంటే మనం కూడా ఒకరోజు మళ్లీ ఎగరగలం.